Gitamadhurimalu. పుట్టుట గిట్టుట కొరకే. అర్జునుడు యుద్ధభూమిలో భీష్మద్రోణులను చూసి రాగం శోకం మోహంలో పడిపోయి నేను యుద్ధం చేయను అని అంటే, ముందు కృష్ణ పరమాత్మ ఆత్మపరంగా వారికి చావు లేదు అని చెప్పి, వేదాంతాన్ని నువ్వు నమ్మినా నమ్మకపోయినా నాకు చావు పుట్టుకలు ఉన్నాయి కదా అనుకుంటే, ఓ అర్జున, అప్పుడు కూడా నువ్వు దీనికోసం శోకించకూడదు అని చెప్తున్నాడు. దానికి అద్భుతమైన ఒక శ్లోకం చెప్తాడు. ఆ శ్లోకం రెండవ అధ్యాయంలో ఇరవై ఏడవ శ్లోకం. ఆ శ్లోకం చూద్దాం. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే న త్వం శోచితుమర్హసి. ఈ శ్లోకం చాలా ముఖ్యమైన శ్లోకం. ఎందుకంటే ఇందులో కృష్ణ పరమాత్మ జీవిత సత్యం చెప్తున్నాడు. జీవితంలో తప్పించుకోలేని జరిగి తీరే సత్యాన్ని చెప్తున్నాడు. జీవితంలో వేదాంతాన్ని నేర్చుకున్నా నేర్చుకోకపోయినా, ఆత్మ ఉందని నమ్మినా నమ్మకపోయినా, ప్రకృతి నియమాల గురించి కొంచెం కామన్ సెన్స్ ఉంటే చాలు. ఏమిటా కామన్ సెన్స్? పుట్టిన ప్రతిదీ మరణించక తప్పదు, పుట్టుట గిట్టుట కొరకే అంటారు పెద్దలు. అందువల్ల మరణించే తర్వాత ప్రయాణించే మనసు ఉందని నమ్మకపోయినా, మరణం తర్వాత ఆత్మ శాశ్వతంగా ఉంటుంది అని కూడా నమ్మకపోయినా, నేను శరీరాన్ని అని మాత్రమే నమ్మినా, శరీర ధర్మం అయినా కనీసం తెలుసుకోవాలి. శరీరానికి ఒక పుట్టిన రోజు ఉంది. ఏ పని చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా పుట్టిన తేదీ అడుగుతారు. జాతస్య హి ధ్రువో మృత్యుః, పుట్టిన ప్రతిదీ మరణించక తప్పదు. కళ్ళు మూసుకున్నంత మాత్రాన సత్యం మారిపోదు. మీరు కళ్ళు మూసుకుంటే మీ ఎదురుగా ఉన్న ప్రపంచం చీకటిగా మారిపోదు. పుట్టినది మరణించక తప్పదు అనే సత్యాన్ని మూడు ప్రమాణాల ద్వారా నిరూపిస్తారు. ఒకటి ప్రత్యక్ష ప్రమాణం. పొద్దున్న లేచినప్పటి నుంచి ఏ వార్తాపత్రికను తిరగేసినా ఆబిచరీ కాలం ఉంటుంది. అందులో వీరు చనిపోయారు, వారు చనిపోయారు అనే చావు వార్తలను మోసుకొస్తుంది అది. వారి శరీరం దేనితో చేయబడిందో దానితోనే మీ తల్లిదండ్రుల శరీరాలు, మీ భార్యా పిల్లల శరీరాలు, ఆఖరికి మీ శరీరం కూడా చేయబడ్డాయి. అన్ని పంచభూతాలతో చేయబడ్డాయి. తక్కిన పాంచభౌతిక శరీరాలు మరణిస్తుంటే మీది మీ వారిది కూడా ఎప్పుడో అప్పుడు మరణించక తప్పదు. ఇది ప్రత్యక్ష ప్రమాణం.
రెండవది అనుమాన ప్రమాణం. దేనికి ఆరంభం ఉందో దానికి అంతం ఉంది అని అనుమాన ప్రమాణం చెప్తుంది. అనుమాన ప్రమాణం అంటే తర్కం ఆధారంగా వచ్చిన ప్రమాణం. యత్ కృతకం తత్ అనిత్యం కృతకత్వాత్ ఘటవతు. ఉత్పత్తి చెందిన ప్రతిదీ నశించక తప్పదు, దానికి కుండే ఉదాహరణ. ఇది అనుమాన ప్రమాణం. మూడు శృతి ప్రమాణం. కర్మ నుంచి పుట్టిన దేనికైనా ముగింపు ఉంటుంది. తత్ యథా ఇహ కర్మచిత్ లోకః క్షీయతే ఏవం ఏవ అమృతః పుణ్యచిత్ లోకః అపి క్షీయతే. శరీరం కర్మ వల్ల ఏర్పడింది. కర్మ నూనె లాంటిది. ఎప్పుడైతే కర్మ అనే నూనె అయిపోతుందో అప్పుడే శరీరం అనే దీపం కొండెక్కుతుంది. కర్మ వల్ల ఏర్పడిన ఈ శరీరం మీకు గుర్తున్నా లేకపోయినా, మీకు గుర్తుంచుకోవాలని ఉన్నా లేకపోయినా కర్మ క్షయమవగానే శరీరం రాలిపోతుంది. అందువల్ల పుట్టిన శరీరం మరణించక తప్పదు. మనకు ఈ సూత్రాన్ని నమ్మటానికి ఏమీ అభ్యంతరం లేదు. కాకపోతే దీన్ని మనకు మన ఆత్మీయులకు మాత్రం అన్వయించడానికి ఇష్టపడం. ఎవరైనా మరణిస్తే పెద్ద వేదాంతుల్లా మాట్లాడతాం, పుట్టిన వారు మరణించక తప్పదు అంటాం. అదే మన దగ్గరి వాళ్ళకు వచ్చేసరికి ఏమైంది ఈ సూత్రం? ఒక సూత్రాన్ని అన్వయించటం అంటే మన జీవితానికి అన్వయించుకోవటం. మన జీవితానికి అన్వయించుకోకపోతే అది ఎందుకు పనికిరాని జ్ఞానం అవుతుంది. అందువల్ల ఈ విషయాన్ని కృష్ణ పరమాత్మ నొక్కి వక్కాణిస్తున్నాడు. జాతస్య హి ధ్రువో మృత్యు. ధ్రువం అంటే ఖచ్చితంగా పుట్టిన వారికి మరణం తప్పదు. రాక్షసుల కథలే తీసుకోండి. హిరణ్యకశిపుడు, రావణ కుంభకర్ణులు ఎవరి కథ విన్నా వారు తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మనో శివునో ప్రత్యక్షం చేసుకునేవారు. వారందరూ అడిగింది ఒకటే, నాకు మృత్యువు లేకుండా చేయి. భగవంతుడు అది సాధ్యం కాదు, వేరే ఏదైనా కోరుకో అంటే అనేక వరాలు కోరేవారు. ఈ కథల వల్ల అర్థమైంది ఏమిటి అంటే మరణాన్ని ఎవరు తప్పించుకోలేరు. చివరికి అవతారాల కథలు తీసుకున్న రాముడు కృష్ణుడు పుట్టిన రోజులు ఉన్నాయి, వారు తనువు చాలించిన రోజులు ఉన్నాయి. కాకపోతే అవతారాలకు మరణం అనం, స్వర్గారోహణం అంటాం. సన్యాసికి కూడా మరణం అనం, సమాధి అంటాం. పదం ఏం వేసినా సత్యం ఒప్పుకోక తప్పదు. శరీరం ఏర్పడితే అది పోక తప్పదు. ధ్రువం జన్మ మృతస్య చ. నాణ్యానికి రెండవ వైపు ఇది. జీవునికి మరణం ముగింపు కాదు. అది ఒక్క హిందూ మతంలోనే చూస్తాం. తక్కిన మతాల్లో పునర్జన్మ ప్రసక్తి లేదు. మరణం తర్వాత ఆ జీవి శాశ్వతంగా స్వర్గానికో శాశ్వతంగా నరకానికో వెళతారు అంటారు వారు.
కానీ హిందూ మతంలో మరణం శాశ్వత ముగింపు కాదు. ఈ జీవికి పునర్జన్మ ఉంటుంది. అందువల్ల ఒక జీవి ఉరి శిక్షను పొందినా ఆ జీవికి పాపం కొంతమేరకే క్షయమవుతుంది. వచ్చే జన్మలో మెరుగ్గా పుట్టవచ్చు. అందువల్ల మరణించాక ప్రతి వ్యక్తి పుట్టక తప్పదు. దీన్ని పునరపి జననం పునరపి మరణం వృత్తం అంటారు. అందువల్ల జీవితంలో మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పాఠం, స్థూల శరీరం ఉన్న జీవికి చావు పుట్టుకలు తప్పవు. ఎప్పుడైతే ఈ సత్యాన్ని గ్రహిస్తామో అప్పుడే దీన్ని తప్పించుకోవడానికి ప్రయత్నించము. తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే దుఃఖం తప్పదు. తస్మాద్ అపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. చాలా చాలా ముఖ్యమైన వాక్యం ఇది. అపరిహార్యేర్థే అంటే తప్పించుకోలేని పరిస్థితి, పరిష్కారం లేని పరిస్థితి, మనకు ఎన్నుకునే అవకాశం లేని పరిస్థితి. అంటే మనం ఎంత ప్రయత్నం చేసినా, ఎంత ఫ్రీ విల్ని ఉపయోగించినా, మన జ్ఞానం అంతా రంగరించి పోసినా, ఆ భగవంతుని కృప కోసం ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎంత ధనాన్ని వెదజల్లినా కొన్ని పరిస్థితులను ఎన్నటికీ మార్చలేం. అన్ని పరిస్థితులను మార్చలేము అనటం లేదు, కానీ కొన్నింటిని మార్చలేం. అలా మార్చలేని పరిస్థితుల్లో ఏం చేయాలి? సర్వస్వ శరణాగతి చూపాలి. నీకు మార్చే శక్తి లేని పరిస్థితులను నువ్వు స్వీకరించు. ఇది గీత బోధించే ముఖ్యమైన సత్యాల్లో ఒకటి. యాక్సెప్ట్ అండ్ అకామిడేట్ అంటారు దీన్ని. స్వీకరించాలి అంటే సణుగుతూ గొణుగుతూ ఏడుస్తూ తక్కిన వారిని ఏడిపిస్తూ కాదు, చిరునవ్వుతో స్వీకరించాలి. పరిపక్వత చెందిన మనసుతో స్వీకరించాలి. ఫిర్యాదు చేయకుండా స్వీకరించాలి. ప్రపంచం మీద ద్వేషం పెంచుకోకుండా, విసుగు చూపించకుండా స్వీకరించాలి. అలా స్వీకరించలేకపోయినప్పుడు అందరి మీద కోపం వస్తుంది, ఆఖరికి భగవంతుని మీద కూడా వస్తుంది. అంతా విని నాకు ఇటువంటి పరిస్థితిని స్వీకరించాలనే ఉంది, కానీ స్వీకరించలేకపోతున్నాను, ఏం చేయాలి అంటారు కొంతమంది. దానికి ఒకటే మార్గం ఉంది. మీరు స్వీకరించినా స్వీకరించలేకపోయినా పరిస్థితి ఏమీ మారదు. అందువల్ల మీరు స్వీకరించడానికి సిద్ధంగా లేకపోతే మీ మనసును సిద్ధం చేసుకోండి. ఆ విషయాన్ని మీ మనసులోకి జీర్ణించుకునేటంత వరకు దాని మీద ధ్యానం చేయండి. ఈ సత్యాన్ని జీర్ణించుకునే శక్తిని నాకు ఇవ్వమని భగవంతుణ్ణి వేడుకోండి. అలా మీకు ఎన్నుకునే అవకాశం లేని పరిస్థితులను ఎదుర్కొనే మనోధైర్యం పెంపొందించుకోండి.
నిజానికి మీ జీవితాన్ని సరిగా విశ్లేషిస్తే మీ జీవితంలో మీరు ఎన్నుకునే పరిస్థితుల కన్నా ఎన్నుకోలేని పరిస్థితులే ఎక్కువ ఉంటాయి. అంటే చాయిస్లెస్ సిట్యుయేషన్సే ఎక్కువ ఉంటాయి. జరిగిపోయిన గతం ఎన్నుకోలేని పరిస్థితి. మీరు చేసిన పొరపాట్లను సరిదిద్దుకోలేరు. మీ పుట్టుక, పుట్టిన తేదీ, పుట్టిన ఊరు, చదువు, కుటుంబం, భార్య, పిల్లలు, వీటిలో దేన్ని మార్చలేరు. మీ తల్లిదండ్రులు ఇద్దరూనో ఏ ఒక్కరో మీ చిన్నప్పుడే మరణించి ఉండవచ్చు. ఇద్దరూ ఉన్నా మిమ్మల్ని ఏ కారణం వల్లనో ఏ హాస్టల్లోనో పెట్టి వారి ప్రేమకు దూరంగా మిమ్మల్ని పెంచి ఉండవచ్చు. వారు మిమ్మల్ని ప్రేమగా చూసినా చూడకపోయినా, వారిలో వారు దెబ్బలాడుకుంటున్నా కూడా మీ మనసు బెదిరి ఉండవచ్చు. ఇవన్నీ జరిగిపోయిన అంశాలు. వీటిలో ఏ ఒక్కదాన్ని మీరు మార్చలేరు. మీరు గతాన్ని ఉన్నదున్నట్టుగా స్వీకరించాలి. వీటి వల్ల మీ మనసు దెబ్బతిని ఉంటుంది. ఆ దెబ్బతిన్న మనసుని కొంతమేరకన్నా సరిచేసుకోవడానికి ప్రయత్నించగలరు, కానీ సంఘటనలను మార్చలేరు. అందువల్ల మీ జీవితంలో ఒక వంతు అయిపోయింది. భూత భవిష్యత్ వర్తమాన కాలాలను మూడుగా చూస్తే మూడింటిలో ఒక వంతు అయిపోయింది. అంటే మూడులోంచి వన్ థర్డ్ పోయింది. మరి వర్తమానం సంగతి ఏమిటి? వర్తమానం కూడా మీ చేతిలో లేదు. వర్తమానం జరుగుతున్నది. మీరు ఈ బోధన వింటున్నారు. ఈ సత్యాన్ని మార్చలేరు, ఎందుకంటే ఇప్పటికే జరుగుతున్న విషయం అది. ఈ బోధ చివరిదాకా వింటారా లేదా అన్నది మీ ఇష్టం, కానీ ఇప్పుడైతే మీరు వింటున్నారు. ఇది మార్చలేని అంశం. అందువల్ల వర్తమానం కూడా మీ చేతిలో లేదు. అంటే టూ థర్డ్ పోయింది. చూడండి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. ఉన్న మూడు భాగాల్లో రెండు పోయాయి. ఇక మిగిలింది ఏమిటి? భవిష్యత్తు. భవిష్యత్తులో ఎన్ని విషయాలలో మీకు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది? చాలా తక్కువ విషయాలు. మీకు వయసు తరుగుతోందని అనిపించినా, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా వృద్ధాప్యం, మరణం, విడిపోవటం జరుగుతూనే ఉంటాయి. వాతావరణాన్ని కానీ మనుషులను కానీ మార్చలేరు. అందువల్ల భవిష్యత్తులో కూడా అనేక అంశాల మీద మీకు నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. అంటే గతం మీ చేతిలో లేదు, వర్తమానం మీ చేతిలో లేదు, భవిష్యత్తులో అధిక శాతం మీ చేతిలో లేదు. మరి ఏదుంది మీ చేతిలో అని అడగవచ్చు మీరు. భవిష్యత్తులో కొంత భాగం ఉంది మీ చేతిలో. రాత్రి తినాలా వద్దా అనేది మీ చేతిలో ఉంది, కానీ అందులో ఏం పెడితే అదే తినాలి, అది మీ చేతిలో లేదు.
కానీ కొన్ని విషయాలలో అంటే తినాలా వద్దా, తింటే ఎంత తినాలి ఇలాంటి విషయాలలో మీరు నిర్ణయించుకోవచ్చు. అందువల్ల చాయిస్ ఉన్న సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి, చాయిస్ లేని సందర్భాలే ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఎవరైనా జీవితంలో నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పాఠం చాయిస్ లేని సందర్భాలను నిండు మనసుతో స్వీకరించటం, అంటే యాక్సెప్ట్ అండ్ అకామిడేట్. మన చేతిలో లేని సమస్యను చిరునవ్వుతో స్వీకరించటం. అందువల్ల కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, అపరిహార్యేర్థే, నీ చేతిలో లేని పరిస్థితుల విషయంలో అంటే సత్యం విషయంలో త్వం శోచితుం న అర్హసి, నీకు శోకించే అర్హత లేదు. చాయిస్ ఉందా అక్కడ కర్మ చెయ్యి, చాయిస్ లేదా దాన్ని స్వీకరించు. యాక్సెప్ట్ అండ్ అకామిడేట్ ఒక్కటే మార్గం. నత్వం శోచితుం అర్హసి.